బెడ్రూమ్కి ఏ కలర్ వాడాలి, హాల్కి ఏ కలర్ వాడాలి, కిచెన్కి ఏ కలర్ వాడాలి అని అడుగుతున్నారు. కలర్స్కి వాస్తుకి సంబంధం లేదండి. ఖచ్చితంగా కలర్స్ గురించి వాస్తు చెప్పదు. వాస్తు అనేది గాలి, వెలుతురు, పంచభూతాలకు సంబంధించింది. ప్రతి బెడ్రూమ్లో ఈ కలర్ ఉండాలి, బాత్రూంలో ఈ కలర్ ఉండాలని కలర్ ఆస్ట్రాలజీకి వాస్తుకి సంబంధం లేదు. మన వాళ్ళు కల్పిస్తున్నారు. కలర్స్ గురించి మీరు అంత ఆందోళన పడొద్దు. మీకు బెడ్రూమ్లో ఏ లైట్ కలర్ ఉంటే మీకు బాగుంటుంది, కొంచెం బ్లూ ఉంటే కొంచెం నిద్ర డిమ్గా ఉండి కొంచెం నిద్ర వస్తుంది కాబట్టి బెడ్రూమ్లో బ్లూ ఉండాలి, హాల్లో ఏదైనా బ్రైట్ కలర్స్ ఉండొచ్చు. ఈ విధంగా మీరు కలర్స్ మీకు మీరు ఇష్టమైనవి వాడుకోవాలి తప్ప కలర్స్ ఏమి వాడాలని మీరు అడిగితే వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా అదేదో పెద్ద కలర్ ఆస్ట్రాలజీ చెప్తున్నారు. వాస్తుకి కలర్స్కి అంత సంబంధం లేదండి. ఖచ్చితంగా వాస్తు అనేది పంచభూతాలకు సంబంధించింది. ఈ కలర్స్ గురించి.